ఒక ఆమెకు చెంబిచ్చింది ఈమె. ఆ మహిళా సంఘంలో ఉంటే చిన్న ఎవరో మహిళా సంఘం ఇస్తే ఆమెకేం అర్థం కాక చూస్తూ ఉన్న సందర్భంలో, అంటే కొందరు తెలియదు కూడా, అంటే మన సంప్రదాయ సంస్కృతి తెలియదు. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్న మహిళ చెంబుతో కాళ్ళు కడిగింది. అంటే ఇది ఒక చిన్న ఒక సంఘటన. ఇదేదో మొత్తం టోటల్గా తెలంగాణ సంస్కృతిని మొత్తం తాకట్టు పెట్టిండ్రు, కాళ్ళు కడిగిండ్రు అనేటువంటి మాట మాట్లాడితే ఈ అంశాల గురించి మరి గొప్పగా చదివినటువంటి చదువు చదివినటువంటి ఐఏఎస్ అధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు కాళ్ళు కడగమని చెప్పిండు ఆ కేసీఆర్ వెంకటరామరెడ్డికి? ఒక ఆమెకు చెంబిచ్చింది ఈమె. ఆ మహిళా సంఘంలో ఉంటే చిన్న ఎవరో మహిళా సంఘం ఇస్తే ఆమెకేం అర్థం కాక చూస్తూ ఉన్న సందర్భంలో, అంటే కొందరు తెలియదు కూడా, అంటే మన సంప్రదాయ సంస్కృతి తెలియదు. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్న మహిళ చెంబుతో కాళ్ళు కడిగింది. అంటే ఇది ఒక చిన్న ఒక సంఘటన. ఇదేదో మొత్తం టోటల్గా తెలంగాణ సంస్కృతిని మొత్తం తాకట్టు పెట్టిండ్రు, కాళ్ళు కడిగిండ్రు అనేటువంటి మాట మాట్లాడితే ఈ అంశాల గురించి మరి గొప్పగా చదివినటువంటి చదువు చదివినటువంటి ఐఏఎస్ అధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు కాళ్ళు కడగమని చెప్పిండు ఆ కేసీఆర్ వెంకటరామరెడ్డికి?